Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం పరిశుద్ధత. తెసలోనిక రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుకుందాం. ప్రభు వలన ప్రేరేపింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలన మీరు సత్యమును నమ్ముట వలన రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను గనక మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధత అనే అంశంలో సుదీర్ఘంగా పరిశుద్ధతలో ఉన్న ఒక్కొక్క అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. మన దేవుడు పరిశుద్ధపరచువాడు అనే పరిశుద్ధతలో దేవుడు పరిశుద్ధపరచువాడు అనే అంశాన్ని మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. తండ్రి అయిన దేవుడు పరిశుద్ధపరచువాడని, కుమారుడైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధపరచువాడని, పరిశుద్ధాత్మ కూడా పరిశుద్ధపరచువాడని గతములో మనము కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకొని మనము దేవుని స్తుతించాం. నేటి ఉదయకాలం అందు కూడా పరిశుద్ధపరచువాడు పరిశుద్ధాత్ముడు కూడా అనే అంశంలో మరికొంత భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. మనం చదువుకున్న అపోస్తుడైన పౌలు తెసలోనిక రాసిన రెండవ పత్రికలో ఒక అంశాన్ని మనం పదమూడవ వచనం, రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో మనం చదివినలో ఒక మాట, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలన అనే మాటని ఉదయకాలమందు మనము జ్ఞాపకం చేసుకుందాం. ప్రతిరోజు ఒక మాట మన హృదయాల్లో జ్ఞాపకం చేసుకొని, అది తెలిసిన వాక్యమైనా తెలియని వాక్యమైనా, ప్రతిరోజు ఉదయామునే ఒక దేవుని మాటతో మనము జ్ఞాపకం చేసుకొని మిగిలిన దినాన్ని కొనసాగించటం చాలా మనకి ప్రయోజనకరం. ఈ ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అంశము ఆత్మ మిమ్మును పరిశుద్ధ పరుచుట వలన. ఆత్మ మిమ్మును పరిశుద్ధ పరుచుట వలన అంటే ఎవరు పరిశుద్ధపరిచారు ఇక్కడ? ఆత్మ పరిశుద్ధపరిచింది. ఆత్మ ఎవరు? పరిశుద్ధాత్మ.
ప్రభువు వలన ప్రేరేపింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరుచుట వలన. ఆత్మ మనల్ని పరిశుద్ధపరిస్తే ఏమైంది? సత్యమును నమ్ముట వలన రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను గనుక మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. కాబట్టి ఈ మాట ద్వారా ఈ ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకుంటున్న అంశం ఆత్మ మనల్ని పరిశుద్ధపరిచింది. ఈ మాటని మనం జ్ఞాపకం చేసుకున్నాం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని కూడా దీనికి సహాయకరంగా మనం చదువుకుందాం. Jesus Christ అపోస్తలుడైన పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారై విధేయులగుటకును Jesus Christ రక్తము వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారికి, అనగా పొంతు, గలతీయ, కపదోకియ, ఆసియా, బితూనియ అను దేశములందు చెదిరిన వారిలో చేరిన యాత్రికులకు శుభమని చెప్పి వ్రాయినది. ఇక్కడ పేతురు రాసిన తన మొదటి పత్రికలో ఉపోద్ఘాతంగా మొదటి అధ్యాయం మొదటి వచనములో పేతురు ప్రస్తావించిన అంశం ఏంటి అంటే, తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి కామా ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారై. ఈ మాటనే ఈ ఉదయకాలం ఇందాకడ వచ్చిన భాగంలో కూడా తెసలోనిక రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో కూడా మనం ఇదే మాటని, ఇదే భావాన్ని, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలన అనే మాటని తెసలోనిక రాసిన రెండవ పత్రిక రెండో అధ్యాయం పదమూడవ వచనంలో మనం చదువుకున్నాము. ఇక్కడ పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆత్మ వలన పరిశుద్ధత పొందాం. ఆత్మ మిమ్మును పరిశుద్ధపరుచుతుంది, ఆత్మ వలన పరిశుద్ధత పొంది విధేయులయ్యాము. ఎలా మనము ఆత్మ వలన, మరి ఆత్మ ఏ విధంగా పరిశుద్ధ పరిచింది అంటే, ఆత్మ ఏ విధంగా మనల్ని పరిశుద్ధపరిచిందో కూడా అక్కడే జవాబు ఉంది. Jesus Christ రక్తము ప్రోక్షింపబడుట ద్వారా ఆత్మ వలన మనము పరిశుద్ధ పొందాము. అంటే యేసు ప్రభు వారు మనందరి పాప భారాన్ని తీసివేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చి కలువరి సిలువలో ఆయన తను కార్చిన అమూల్యమైన రక్తము, ఆ రక్తము ప్రోక్షింపబడుట ద్వారా మనము పరిశుద్ధ పొందాం. ఎలా పొందాము? పరిశుద్ధాత్ముని కార్యము ద్వారా, పరిశుద్ధాత్ముడు కార్యము జరిగించుట ద్వారా మనము Jesus Christ రక్తము ద్వారా మనం పరిశుద్ధపరచబడ్డాం. ఆత్మ కార్యం జరిగిస్తుంది. యేసు ప్రభు వారు ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన కలువరి శిలువలో మరణించాడు, అమూల్యమైన రక్తధారలు కార్చాడు. కానీ ఆయన వాక్యం ప్రకటిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ ఆత్మ కార్యాన్ని జరిగించి మన హృదయాలను మలిచి ఆయన రక్తములో మనము కడుగుబడుట ద్వారా మనం పరిశుద్ధులంగా అయ్యాం. కాబట్టి ఈ మాటల ద్వారా, రెండు మాటల ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంది, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరుచుట వలన, ఆత్మ వలన పరిశుద్ధత. మరి ఆత్మ ఏ విధంగా చేసిందంటే తను Jesus Christ రక్తము వల్లనే మనము పరిశుద్ధులంగా తీర్చబడ్డాం. కాబట్టి ఉదయకాలం మందు పరిశుద్ధులుగా తీర్చిన ఆత్మదేవుడైన పరిశుద్ధాత్ముడైన పరిశుద్ధత కలిగిన పరిశుద్ధాత్ముడైన ఆ దేవుణ్ణి మనం స్తుతించి ఆయన్ని మహింపరుద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. ఆత్మ వలన పరిశుద్ధత పొందినవాడు, అవునైనా పరిశుద్ధాత్మ కూడా మమ్మల్ని పరిశుద్ధపరిచేవాడని లేఖన భాగం ద్వారా మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.